Around two thousand twenty two యాక్చువల్గా నోటిఫికేషన్ వచ్చిన ఈ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్కి సంబంధించి రిజల్ట్స్ ఓపెన్ చేసుకోవడం అనేది నిజంగా ఆ, చాలా ఆనందంగా ఉంది. దీనికి సంబంధించి ఓవరాల్గా ఆరు వేల ఒక వంద పోస్టులకి సంబంధించి ఆ రోజు నోటిఫికేషన్ జారీ అయింది. దానిలో civil P Cs three thousand five hundred and eighty and A P S P రెండు వేల ఐదు వందల ఇరవై మంది. దాని తర్వాత ఆ, దానికి యాజ్గా మనం ఫైనల్ టెస్ట్ పెట్టేసరికి thirty three thousand nine twenty one qualify అయ్యారండి ఫైనల్ టెస్ట్ కూడా. అందులోని మనం ఈరోజు సిక్స్ థౌజండ్ ట్వంటీ ఫోర్ రిక్రూట్మెంట్కి సంబంధించి రిజల్ట్ ఈరోజు ఓపెన్ చేస్తున్నాం. ఆ, ఈరోజు మీ అందరికీ తెలుసు, పోలీస్ డిపార్ట్మెంట్ అంటేనే ఒక ప్రతిష్టాత్మకమైన డిపార్ట్మెంట్. ప్రజలకి సేవ చేసుకునే దానికి ఆ, ఒక వేదికగా భావించే పరిస్థితి. చాలా మందికి పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేయడం అనేది కూడా చాలా ప్యాషనెట్ గా చేస్తారు. దాంట్లోనే ఎన్నో రోజులు వెయిట్ చేసినప్పటికీ కూడా అదే డిపార్ట్మెంట్ లో పనిచేయాలని ఆ, చాలా మంది ఉత్సుకత కూడా చూపిస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఇప్పుడు ఎప్పుడైతే ఈ రోజు రిజల్ట్ కి వచ్చిన వీళ్ళందరికీ కూడా సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ట్రైనింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. అరౌండ్ నైన్ మంత్స్ లో ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని వాళ్ళకి కూడా ప్లేస్మెంట్స్ అవ్వడం జరుగుతుంది.